నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేపాటికి మినుములు అంటే ఉద్దుల ధరల గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం చూసుకున్నట్లయితే మనం శనివారం కర్ కర్నూలు కర్నూలు మార్కెట్లో చూసుకున్నట్లయితే మనం ధరలు మినుముల ధరలు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి స్టార్ట్ అయినాయి ధరలు. ఆరు వేల రెండు వందలు, ఆరు వేల నాలుగు వందలు, ఆరు వేల ఆరు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎన ఇరవై ఎనిమిది రూపాయలు అయితే టాప్ అయినాయి అనమాట. మనం ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణలో మనం సరుకులు చూసుకున్నట్లయితే స్టాక్స్ పెట్టిన రైతులైతే అమ్ముకునే దశలో ఉన్నారనమాట. అంటే మినుములు లేక ఉద్దులు అంటారనమాట. ఇక పెసర్లు కూడా ఎక్కువగా కొనుగోలైనాయి, వాటి ధరలు కూడా తెలుసుకుందాము. ఇక మినుములు వచ్చేసి మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఐదు వేల ఎనిమిది వందల నుంచి క్వాలిటీని బట్టి ఆరు వేల ఎనిమిది వందల వరకు అయితే టాప్ నడుస్తున్నాయి అనమాట. మధ్యప్రదేశ్, గుజరాత్ ఈ ఏరియాలో కూడా మనకు పెసర్లు కానీ ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేల వరకు నడుస్తుంది మార్కెట్. ప్రజెంట్ వీటికైతే రేట్లు అయితే కుదవలేదు. ఎందుకంటే ఇది తక్కువ పంట, అంటే మెయిన్గా వచ్చేసి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అంటే మనకు అపరాలు, కందులు ఇలా ఉద్యానవన పంటలు చాలా మంది రైతులైతే సాగు చేస్తున్నారు. ఇక మార్కెట్లోకి వచ్చేసి పెసర్లు కూడా వచ్చినాయి. ఇవి వచ్చేసి చాలా తక్కువగానే వచ్చినాయి. పెసర్లు కూడా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో మొన్న చూసుకున్నట్లయితే ఆరు వేల రెండు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు అయినాయి అనమాట. అలాగే పత్తి కూడా మనకు ఏడు వేల మూడు వందలు అట్లా నడుస్తుందన్నమాట. ఇక ఉద్దులు వచ్చేసి ప్రజెంట్ ఆరు వేల రెండు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందల వరకు అయితే, అంటే హయ్యర్ నుంచి మనకు బిలో వరకు ఎక్కువగా రాష్ట్రాలలో రేట్స్ అనేవి ఇవే నడుస్తున్నాయి అనమాట. వ్యాపారస్తులు వచ్చేసి ఒక వంద రెండు వందలు పెట్టుకుని లోకల్ మార్కెట్లో అయితే కొనుగోలు చేస్తున్నారు. మనకు బాధ వచ్చేసి ఒక రెండు నుంచి నాలుగు కేజీలు అయితే తీసుకుంటారు. దీంట్లో వచ్చేసి ఉడకలు చూసుకున్నట్లయితే నాలుగు నాలుగున్నర వేలు అట్లా కొనుగోలు అయితే ప్రారంభించినారు. ఇక ఎక్కువగా ఈ సంవత్సరం పంట ఈ పప్పు శనగ అయితే ఇప్పుడు ప్లాంటేషన్ అయితే జరుగుతుందనమాట. అయిన తర్వాత ఈ మినుములు విత్తుకునే రైతులు కూడా ఉన్నారు. ఎకరానికి నాలుగు నుంచి ఐదు కేజీలు అయితే విత్తుకుంటారనమాట. ఇక మనం చూసుకున్నట్లయితే రేట్స్ కానీ స్టడీగానే ఉన్నాయి. పంటనైతే సాగు చేసుకోండి, ఇబ్బంది అయితే లేదనమాట. ఎందుకంటే దీని కూడా పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ పురుగు నోటి మనం కంట్రోల్ చేసుకొని మనకు లైట్గా దోమ అలా త్రిప్స్ అనేటివి అటాక్ చేస్తుంటాయి. మనం ఈ విధమైన సింటమ్స్ ఉన్న మందులు కొట్టుకున్నా కూడా పర్లేదనమాట. దాని గురించి కూడా ఒక వీడియో తీసుకుందాము. ఇక మెయిన్గా వచ్చేసి దీనికి ఈ బంగారు తీగ ఎక్కువగా ఏర్పడుతుంది. ఈ అలసందల్లో కానీ లేకుంటే మినుములు కానీ పెసర్ల పంటల్లోనే ఎక్కువగా ఏర్పడతాయి అనమాట. ఇక అలసందల వీడియో కూడా సాయంత్రం లేకుంటే రేపు అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే మ్యాక్సిమము మనకు మార్కెట్ అయితే స్టడీగా స్టడీగానే ఉందన్నమాట. గత నాలుగు ఐదు నెలల నుంచి ఏడు వేలకి వెనక ముందు అయితే పోతున్నాయి అనమాట మార్కెట్లో. మంచి షైనింగ్ బ్లాక్గా ఉంటే గిన మంచి ధరలు అయితే నడుస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఇది బ్లాక్ గ్రామే చాలామంది సాగు చేసి చాలామంది ఏసీలలో పెట్టుకున్నారు. పెట్టుకొని కూడా ఇప్పుడు ఏమి లాభం లేదు. ఇవే రేట్స్ కంటిన్యూ అవుతున్నాయి. కొంచెం ఎక్కువ తక్కువ అంటే రెండు వందలు ఎక్కువ తక్కువ అయితే కొనుగోలు చేస్తున్నారు. మీ సరుకునైతే అమ్ముకునే ప్రయత్నమే చేసుకోండి. అవి ఏసీలో పెట్టుకొని కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మొన్న ఒక్కొక్క ఒక ఆయన గుంటూరు ఆయన కూడా ఒక వంద బస్తాలు ఉన్నాయన్నాడు, అమ్ముకున్నాడు అనమాట. అంటే మనం చెప్పడం వల్ల ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు అమ్ముకున్నాడు లోకల్ మార్కెట్లోన. ఇక ఇదండి వీడియో కింద. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.